భగవంతుడు ఉన్నాడా లేడా అనేది నువ్వు ఎలా చెప్తావు? నువ్వెవరు చెప్పాలి? నీకున్నటువంటి జ్ఞానం ఏంటి? First question. So రెండవ సమాధానం ఏంటంటే, ఎవరైతే ఇట్లాంటి మూర్ఖులు ఉంటారో, అంటే సామాన్యమైనటువంటి ఏ వ్యక్తి అయినా ఇంగిత జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, కొంచెం బుద్ధి ఉన్నటువంటి వ్యక్తి మామూలుగా ఈ యొక్క సృష్టిని పరిశీలిస్తే భగవంతుడు ఉన్నాడని నమ్మాల్సింది. నువ్వు దేని ప్రూఫ్ అవసరం లేదు, బేసిక్ సెన్స్. దాన్ని మనం టేబుల్ ఒకటి తయారు చేశారు, ఒక పటం ఉంది, పటాన్ని ఒకటి తయారు చేస్తారు, ఒక పుస్తకం ఉంది, ఒక పుస్తకం ఒకటి ప్రింట్ చేస్తారు. అంటే ప్రతిదానికి ఒక డిజైనర్ ఎలా ఉంటారు.
మైక్ పనిచేయట్లేదు.
అప్పటి నుంచి రికార్డ్ అవ్వలేదు. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama. ఇంతకుముందు మాట్లాడింది రికార్డ్ అవ్వలేదు.
మళ్ళీ మాట్లాడాలా? రిపీట్. ఓకే, ఇంతకుముందు అయింది రికార్డ్ అవ్వాలి, సో మళ్ళీ మాట్లాడుతున్నాం. Voice problem. So ఇక్కడ ఏం మనం చర్చిస్తున్నామంటే, కొందరు మూర్ఖులు భగవంతుడు ఉన్నాడని నేను నమ్మను అంటారు వాళ్ళు. సో ఇక్కడ Prabhupada వారు చెప్తున్నారు, నువ్వు నమ్మినంత మాత్రాన భగవంతుడు నమ్మలేకుండా భగవంతుడు లేడని కాదు. భగవంతుడు అనేవాడు మన నమ్మకం పైన ఆధారపడలేదు, భగవంతుడు ఆయన ఉన్నాడు. నమ్ముతావా లేదనేసి నీ యొక్క దౌర్భాగ్యం. నమ్మవనుకోండి నీకు బెనిఫిట్, నమ్మలేదంటే నీకే నష్టం. సో మరి నువ్వు అనొచ్చు, మరి ఎలా నమ్మాలనేసి. ఏ వ్యక్తి అయినా నమ్మొచ్చు. ఎలా ఈ యొక్క సృష్టి జరుగుతుంది ఉదాహరణకు. సో ఇప్పుడు మనం చర్చిస్తున్నాం, ఈ టేబుల్ తయారు చేశారు, ఒకరు డోర్స్ తయారు చేశారు, ఈ యొక్క ఇల్లు ఒకరు కట్టారు అంటే ప్రతి ఒక డిజైనర్ ఉన్నారు. సో అదేవిధంగా ఈ సృష్టికి ఒక డిజైనర్ ఉంటారు. డిజైన్ లేకుండా ఎలా అవుతుంది? సో అందువల్ల ఇదంతా డిజైన్ చేసింది భగవంతుడే. సో అనొచ్చు వాళ్ళు శాస్త్రజ్ఞులు ఏమంటే బై ఛాన్స్ మేము భగవంతుని నమ్మం, దానంతలదే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ కొన్ని ముక్కలు వేసాము, చెక్క ముక్కలు, దానంతలది అసెంబ్లీ అవుతాయి. కొన్ని ఇటుకలు వేసాం, మట్టి వేసాం, దానంతలది ఇల్లు అవుతుందా? అవ్వదు. కొన్ని మనం పటాలు వేసాం అంటే కొంచెం రంగులన్నీ పెట్టాం, దానంతలది పటం తయారవుతుందా? అవ్వదు. సామాన్య విషయాలు తయారైనప్పుడు ఈ యొక్క సృష్టి ఎలా నడుస్తుంది? అనేకమైనటువంటి గ్రహాలు తిరుగుతూ ఉన్నాయి, లక్షల నక్షత్రాలు ఉన్నాయి, ఎన్నో ఒక దివ్యమైనటువంటి అరేంజ్మెంట్ అవుతూ ఉంది, ఎంతో దివ్యమైనటువంటి అరేంజ్మెంట్ అవుతుంది. ఈ యొక్క వ్యవస్థ అనేది ఎలా అవుతుంది? ఆ వ్యవస్థీకరణ ఎలా అవుతుంది? ఒక ఆర్గనైజేషన్ ఎలా అవుతుంది? సో ఇక్కడ ఈ యొక్క వ్యవస్థ అవుతుందంటే ఎవరో ఒకరు మేనేజ్ చేస్తున్నారు అక్కడ. దానంతలేదు అవ్వదు. అంటే చిన్నపిల్లలు ఏమనుకుంటారంటే మామూలుగా సూపర్ మార్కెట్లో అంటే స్లైడ్ డోర్ సిస్టమ్ ఉంటుంది, అది వస్తూ పోతూ ఉంటాయి. సో అప్పుడు చాలామంది ఓ దానంతలో అవి వస్తూ పోతున్నాయి అనుకుంటారు. ఇంకా Prabhupada ఎగ్జాంపుల్ కారు నడుపుతూ ఉన్నారు, అతను డ్రైవర్ కనిపించకపోవచ్చు, కారు దానంతలో అదే వెళ్తుంది అనుకుంటారు. అఫ్కోర్స్ ఇప్పుడు ఆటోమేషన్ వల్ల కూడా కార్లు వెళ్ళొచ్చు, కానీ ఆటోమేషన్ కూడా మళ్ళీ ఒక వ్యక్తి అనేది డిజైన్ చేయాలి, దానికి ఒక వ్యక్తి అనేది ఆపరేట్ చేయాలి. సో పాయింట్ ఏమంటే ఎవరు ఒక వ్యక్తి అనేది ఉంటారు దీనికి, ఆ వ్యక్తే భగవంతుడు. లేకుంటే ఎలా ఇప్పుడు సూర్యచంద్రులు సమయానికి వాళ్ళు ఉదయిస్తున్నారు, అస్తమిస్తున్నారు. ఈ యొక్క బ్రహ్మాండంలో ఉన్నటువంటి ప్రతిదీ మనం చూస్తే ఇది ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి చేసేటువంటిది కాదు. ఈ యొక్క బ్రహ్మాండాలన్నీ కూడా గాలిలో తేలుతూ ఉన్నాయి. శాస్త్రజ్ఞులు చెప్తున్నారు ఎన్నో millions of planets are there in the space, ఎన్నో కోట్ల నక్షత్రాలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి. వాళ్ళకి అర్థమవుతలేవు అవి ఏమనేసి. ఇలా అవి భూమి ఆకర్షణ శక్తి లేకుండా అవి గాలిలో తేలుతూ ఉన్నాయి.
ఈ భూగోళం ఎలా తిరుగుతూ ఉంది, గ్రహాలు ఎలా తిరుగుతూ ఉన్నాయి, ఈ యొక్క సృష్టి ఎలా, ఈవెన్ మన శరీరం చూస్తే కూడా ఎలా నడుస్తుంది, ఎన్నో ఫైన్ టిష్యూస్ మనలో ఉన్నాయి. ఇక మన గుండె ఎలా నడుస్తుంది, ఊపిరితిత్తులు ఎలా నడుస్తున్నాయి, మూత్రపిండాలు ఎలా నడుస్తున్నాయి, లోపల ఉన్నటువంటి వ్యవస్థ ఎలా నడుస్తుంది. ఇది అసలు మామూలు వ్యక్తి తయారు చేసినటువంటి కాదు. ఇది ఎలా ఇది వాతావరణాలకు రియాక్ట్ అవుతుంది, ఈ వాతావరణాలు ఎలా వస్తున్నాయి, ఈ సముద్రాలన్నీ కూడా ఎవరు సృష్టించారు, ఆ సముద్రంలో ఉన్నటువంటి నీరంతా కూడా అక్కడ ఆగుతుంది. అసలు సముద్రం పారిందనుకోండి మనం అంతా మొత్తం అంతా అయిపోతుంది. సముద్రంలో ఎంత నీరు ఉంటుంది, అంత నీరు ఎలా స్టాక్ ఉంచగలిగారు, ఎవరు ఆ స్టాక్ ఉంచారు, ఎక్కడో నది స్టార్ట్ అవుతుంది, ఆ నది నుంచి ఎలా నదీ ప్రవాహం వస్తూ ఉంది, ఎలా ఈ కొండలను ఉన్నాయి, ఎలా ఈ గుట్టలను ఉన్నాయి, ఎలా ఈ చెట్లు ఉన్నాయి, ఎలా ప్రతి చెట్టులో వేరు వేరు రకాలైన పూలు వస్తున్నాయి, వేరు వేరు రకాల పండ్లు వస్తున్నాయి, వేరు వేరు కలర్ల ఆకులు వస్తున్నాయి, అది వేరు వేరు సమయాల్లో పూత ఇస్తుంది, వేరు వేరు సమయాల్లో అది వేరు వేరు రుచులు కలిగి ఉంటుంది, అన్ని అవసరాలు తీరుతూ ఉన్నాయి. అండ్ వేరు వేరు రకాల జీవులు, ఒక జీవితో ఇంకో జీవి సంబంధాలు, ఒక జీవితో ఇంకో జీవి ఆధారపడడం, హోల్ క్రియేషన్ అంటే ఈ యొక్క సృష్టి అంతా కూడా మొత్తం, ఈ యొక్క సృష్టి మొత్తం కూడా ఎలా ఇది నడుస్తుంది, ఈ యొక్క సృష్టి ఇలా నడుస్తుందంటే ఎవరో ఒక వ్యక్తి, ఒక సామాన్య వ్యక్తి కాదు, ఒక శక్తివంతమైనటువంటి వ్యక్తి, ఒక అంటే ఆ వ్యక్తి, ఆయన వ్యక్తి ఉన్నాడు కానీ ఆయన సామాన్య వ్యక్తి కాదు. సో ఉన్నాడనేసి మనం నిరూపించవచ్చు, అదే ప్రూఫ్ భగవంతుడు అనేసి. మన కనుబొమ్మలు ఇలా కొడుకుంటున్నాయి, అవి ఆపలేము. మనం రోబోట్స్ లాగా పనిచేయట్లేదు. మనం మన యొక్క కదలికలు, మనకు ఆలోచనలు ఉన్నాయి, మనకు అన్నీ కూడా ఒక ఫీలింగ్స్ అనేవి ఉన్నాయి, భావాలు ఉన్నాయి, అవభావాలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా భగవంతుడు సృష్టించినటువంటివన్నీ. చాలామంది భగవంతుడు కనుక్కోవడానికి ఉన్నాడా లేదా అని ప్రయత్నించే కంటే ఆ భగవంతుని గురించి తెలుసుకోవడం గొప్ప. ఆయనకు ఉన్నటువంటి లక్షణాలు, ఆయన సర్వస్వతంత్రుడు, ఆయన స్వరాట్, ఆయన నియంత్రకుడు, ఆయన నిర్వహించేటువంటి వాడు, ఆయన నాశనం చేసేటువంటి వాడు. ఈ యొక్క సమస్త చరాచర జగత్తు అంటే ఇది ఒక బ్రహ్మాండం కాదు, ఒక బ్రహ్మాండంలో 14 లోకాలు ఉన్నాయి. ఈ 14 లోకాలు ఉన్నటువంటి కార్యక్రమాలు, ఇలాంటి బ్రహ్మాండాలు కొన్ని కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. ఆ బ్రహ్మాండాలన్నీ యొక్క నడవడం అంటే ఇది ఓన్లీ కేవలం భౌతిక ప్రపంచం, తర్వాత దీనిపైన ఆధ్యాత్మిక ప్రపంచం ఉంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఎన్నో లోకాలు ఉన్నాయి, ఎంతోమంది జీవులు ఉన్నారు. సో ఎలా సాధ్యమవుతుంది ఇది? ఒక సుప్రీం అనేది లేకుండా, ఒక భగవంతుడు అనేది లేకుండా ఎలా అవుతుంది? సో మూడు రకాలైనటువంటి ప్రమాణాలు ఉంటాయి. ప్రత్యక్ష ప్రమాణం, పరోక్ష ప్రమాణం, శబ్ద ప్రమాణం. సో కొందరు ఏం చెప్తారంటే ప్రత్యక్షం అంటే అక్షం అంటే ఇక కళ్ళతో చూసినటువంటిదే నేను నమ్ముతాను.
అదే నాకు సూర్యుడు కనిపిస్తాడు అప్పుడే నేను నమ్ముతాను. సో అందువల్ల మన యొక్క ఇంద్రియాలన్నీ అపరిపూర్ణం, మన కనుబొమ్మలు కూడా మనం చూసుకోలేము. ఇప్పుడు ఇక ఈ గుట్ట మనం చూడగలుగుతున్నాం, దాని బయట ఉన్నటువంటి గుట్టను మనం చూడలేకపోతున్నాం. అంటే ఈ యొక్క ఈ ప్రత్యక్ష ప్రమాణం ద్వారా, అంటే నేను చూసిందే నేను నమ్ముతాను అనేది ఏంటంటే అది లిమిటెడ్, అది పరిమితం. నేను చూడండి నేను నమ్మను. ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు, నేను చూస్తేనే నమ్ముతాను, నేను చూడలేదు కాబట్టి నేను నమ్మను. అంటే మనం చూడని విషయాలు ఎన్నో ఉన్నాయి. సో అవి లేవని మనం చెప్తాం. మనం పులిని చూడలేదు, పులి ఉండదా? సింహం చూడలేదు, ఉండదా? ఉదాహరణకు చూసిన వాళ్ళు ఉండొచ్చు, జూలో చూసి ఉండొచ్చు. ఎన్నో రకాలైన పాములు, ఎన్నో రకాలైన జంతువులు, ఎన్నో రకాలైనటువంటి ఎన్ని విషయాలు మనం చూడలేం. నేను చూస్తేనే నేను నమ్ముతాను. అది అపరిమితమైన, అది అసంపూర్ణమైనటువంటి ప్రమాణం, అది ఆ యొక్క అథారిటీ. తర్వాత పరోక్ష ప్రమాణం. పరోక్ష అంటే ఇండైరెక్ట్, పరోక్షంగా. ఎలా అంటే ఈ పరోక్ష ప్రమాణం మనం డైరెక్ట్ చూడలేదు, వేరే వాళ్ళు వినడం ద్వారా. అనుమాన ప్రమాణం అని కూడా అంటారు, వేరే వాళ్ళు వినడం ద్వారా. సో ఇప్పుడు ఒక ఏదో శబ్దం వస్తుంది, అది ఆటో అయి ఉండొచ్చు, లేకుంటే ట్రాక్టర్ అయి ఉండొచ్చు, లేకుంటే బైక్ అయి ఉండొచ్చు. అనుమానించడం, ఏదో ఒక శబ్దం వచ్చింది, మేబీ మనకున్నటువంటి ఇంద్రియాల ద్వారా అనుమానించడం. కొన్నిసార్లు రైల్వే స్టేషన్ దగ్గర ట్రైన్ సౌండ్ వస్తుంది, మనం శంఖం కూడా ఊదుతుంటాం. అది శంఖమా అది ట్రైన్ సౌండ్ అంటే దూరం ఉంటే సౌండ్ వస్తుంటుంది. అంటే కొన్నిసార్లు అనుమానిస్తారు మనం, అనుమానించడం ద్వారా అది ప్రమాణం. ఓకే, దీని వెనకాల చెట్లు ఉన్నాయి, దాని వెనకాల మేబీ గుట్ట ఉండొచ్చు, దాని వెనకాల మళ్ళీ సముద్రం ఉండొచ్చు. అనుమానంగా, అది ఎగ్జాక్ట్గా మనం చూడలేదు అది. సో ఈ అనుమానం కూడా అపరిపూర్ణమైనటువంటిది. ఎందుకంటే మనం కొన్నిసార్లు కొన్ని విషయాలు చూస్తాం, ఎండమావులు ఉన్నాయి ఉదాహరణ, అది నీళ్ళు ఉన్నాయి అనుకోండి, అది నీళ్ళు ఉండవు అందులో. కొన్ని రకాలైనటువంటి కట్టడాలు ఉంటాయి, అవి మనకు ఒక విధంగా కనిపిస్తాయి, అది ఏ మెటీరియల్తో తయారు చేసి మనకు తెలియదు. అంటే జస్ట్ మనం ఒక అజంప్షన్ పైనే చేసేది, అంటే మనం అనుమానించేది అంతే. కాబట్టి అది కూడా పరిపూర్ణమైనది కాదు. సో అందువల్ల భగవంతుని తెలుసుకోవాలంటే శబ్ద ప్రమాణం ఉండాలి. ఓ నేను భగవంతుని ఉన్నాడు అనుకుంటాను, దీన్ని బట్టి నమ్ముతాను, దాన్ని బట్టి నమ్ముతాను, అలా కాదు. శబ్ద ప్రమాణం ఏంది? అపౌరుషేయం అంటారు దాన్ని, శబ్ద ప్రమాణం. ఆ శబ్ద ప్రమాణం ఏం చేస్తుంది? అది చూడడం ద్వారా, వినడం ద్వారా, అది వినడం వల్ల కాదు, శాస్త్రం యొక్క వాణ్ణి అది తీసుకుంటుంది శబ్దం, అదే Vedas. సో Prabhupada వారు అది చెప్తారు ఒక మంచి ఉదాహరణ. ఇప్పుడు శబ్దం ఎలా అంటే తల్లి లాంటిది Vedas. సో మన తల్లి ఎవరని తెలుసుకోవాలి. ఎవరిని అడుగుతాం?
ఎవరైనా అనుమానంగానే చెప్తారు, డైరెక్ట్ చూసే వాళ్ళు ఎవరు. సో ఎవరిని అడిగితే మనం సారీ తండ్రి ఎవరని తెలుసుకోవాలి, ఎవరిని అడిగితే తల్లిని అడగాలి. సో అప్పుడు తల్లి దగ్గరికే వెళ్ళాలి, ఎవరి దగ్గరికి వెళ్తాం? తల్లికే తెలుస్తుంది, ఇంకా వేరే వాళ్ళు ఎవరు చెప్పలేరు. సో తల్లి చెప్తారు ఈయన మీ తండ్రి, అది మనం నమ్మాల్సిందే. ఎవరు అబద్ధం చెప్పారు అందులో, వెరీ రేర్. సో తల్లి చెప్పింది నా తండ్రి అంతే, తండ్రిని మనం నమ్మేస్తాం. సో అదేవిధంగా ఈ శాస్త్రం చెప్తుంది ఈయన భగవంతుడు ఉన్నాడు, ఆయన భగవంతుడి యొక్క శక్తులు ఇవి. సో వేదం యొక్క వాక్కును మనం నమ్మాల్సింది, ఎందుకంటే అది అపౌరుషేయాలు, ఆ సామాన్య వ్యక్తి ద్వారా చేసినటువంటి కావు. సామాన్య వ్యక్తులకు 4 రకాలైన దోషాలు ఉంటాయి. తప్పులు చేయడం, మోస ప్రవృత్తిని కలిగి ఉండడం, భ్రమ చెందడం, అపరిపూర్ణతలు అనమాట, అపరిపూర్ణమైన ఇంద్రియాలు. సో ఈ 4 వల్ల, ఎందుకంటే తప్పులు అందరూ చేస్తూ ఉంటారు, భ్రమ అందరూ చెందుతూ ఉంటారు, మోస ప్రవృత్తి ప్రతి ఒక్కరు కలిగి ఉన్నారు. తర్వాత ఇంద్రియాలు అపరిపూర్ణం, అది ఇంతకుముందు ఉదాహరణ ఇచ్చాం కదా, మన కనుబొమ్మలు కూడా మనం చూసుకోలేము. సో ఈ 4 ఉన్నాయి కాబట్టి మనం మనుషులు చెప్పింది మనం నమ్మడం కరెక్ట్ కాదు. కానీ భగవంతుడు ఆయన అపరిపూర్ణాలకు అతీతమైనటువంటి వాడు, 4 దోషాలు ఆయనలో లేవు, ఎలాంటి దోషాలు ఆయనలో లేదు. సో ఆయన శబ్దాన్ని ఇచ్చాడు, వేదో నారాయణో సాక్షాత్ శబ్ద బ్రహ్మ. ఆయన నుంచి వచ్చినటువంటి ఈ వేదవాక్కులు అనేది అవి పరిపూర్ణమైనటువంటివి, అవి శాస్త్రం అది ప్రమాణం. తస్మా శాస్త్రం ప్రమాణంతే, శాస్త్రం ప్రమాణం మనం Bhagavad-Gita లో చూడవచ్చు. సో శాస్త్రం అది మనకు తల్లి లాంటిది. సో శాస్త్రం చెప్తుంటే మనం నమ్మాల్సింది. శాస్త్రం చెప్తుంది భగవంతుడు ఈ రూపంలో ఉంటాడు, భగవంతుడు అలా అక్కడ ఉంటాడు, ఆయన ఇది సృష్టించాడు, అది ఇలా నడిపిస్తున్నాడు, భగవంతుడి గురించి అంత అందులో వివరించబడింది. సో వినడం ద్వారా మనం నమ్మడం. శాస్త్రం ఎలాంటిదంటే అది ఏది చెప్తే అది యాక్సిమాటిక్ ట్రూత్ అనమాట, పరిపూర్ణ సత్యం, పరమ సత్యం. ఇప్పుడు ఉదాహరణకు శాస్త్రంలో చెప్పబడింది, మలం తాకితే మనం స్నానం చేయాలి, మలం అపవిత్రమే. కానీ ఆవు మలం పేడ అంటాం మనం, పేడ అపవిత్రం కాదు, పవిత్రం చేయడానికి వాడతాం అది. అదే పేడ, ఇది పేడే, కానీ ఇది పవిత్రం చేయడానికి ఏజెంట్ ఇది. అది ఆవు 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 మలం అనే చెప్పవచ్చు, కానీ అది పవిత్రమైన వాడతాం. ఎందుకు? అది శాస్త్రం చెప్తుంది. ఒక జంతువు ఎముక ఉందనుకోండి, ఎముక మనం తాకితే అపవిత్రం అవుతాం. కానీ ఇప్పుడు మనం ఊదేటువంటి శంఖం పవిత్రత కోసం, ఆస్పీషియస్ కోసం, ఆ శంఖం అది పవిత్రమైనటువంటి, అది శాస్త్రంలో చెప్పబడింది, ఒక జంతువు యొక్క ఎముక. సో శాస్త్రంలో వర్ణించినటువంటివి, చెప్పినటువంటివి మనం ప్రశ్నించడానికి లేదు అసలు చెప్పాలంటే. అది సైంటిఫిక్, అది విజ్ఞానపూర్వకమైనటువంటిది. సో మామూలుగా దానికి పేడలో చూస్తే దానిలో యాంటీబయాటిక్ పవర్ ఉంటుంది, ప్యూరిఫైయింగ్ ఏజెంట్ అని ఈవెన్ శాస్త్రజ్ఞులు కూడా చెప్పారు, తర్వాత తెలుసుకున్నాం. అందుకని మనం ఎక్కడైనా పేడ అలుకుతూ ఉంటాం, యజ్ఞాల్లో పేడ వాళ్తూ ఉంటాం. ఈ యొక్క పేడ అంటే ఆవులు అనేది పవిత్రమైనటువంటి, ఆవు మూత్రం, ఆవు పేడ, ఆవు పవిత్రమైనటువంటి. అదే పంది మలాన్ని తీసుకొని రాం మనం, తాకితేనే స్నానం చేస్తాం. మనం ఎవరైనా అడగచ్చు, మరి పంది మలం పవిత్రం కాదు, ఆవు మలం ఎందుకు పవిత్రం? ఆ శాస్త్రం చెప్తుంది అంతే. అది మనం శాస్త్రాన్ని మనం నమ్మాల్సిందే.
మనం సైంటిఫికల్గా ప్రూవ్ చేయొచ్చు, పంది మలం టెస్ట్ చేయొచ్చు, తర్వాత ఆవు మలం టెస్ట్ చేస్తే దానిలో ఉన్నటువంటి శక్తులు దీనిలో ఉన్న శక్తులు తేడా తెలుస్తుంది. కానీ టెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. శాస్త్రం చెప్తుంది, మనం విశ్వసించాలి. తల్లి చెప్తుంది, మనం నమ్మాలి. భగవంతుడు ఉన్నాడని చెప్తుంది శాస్త్రం, మనం నమ్మాల్సిందే. సో మరి ఎలా మనకు రియలైజేషన్ వస్తుంది, ఎప్పుడు చూడగలుగుతాం? మనం ప్రాక్టీస్ చేస్తే. శాస్త్రం ఏం చెప్తుంది? మీరు ఈ Bhagavad-Gita ను ఆచరించండి, Bhagavatam ఆచరించండి, భగవన్ నామాన్ని జపం చేయండి, ఆధ్యాత్మిక జీవితాన్ని మీరు అనుసరించండి, మీకు భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. మీరు Krishna డితో మాట్లాడచ్చు. ఆయన ఉదాహరణకు నామరూపంలో ఉన్నాడు, ఆయన నామం జపం చేస్తే నాలుకపై నాట్యం చేస్తాడు. అది మన శక్తిపై ఆధారపడి ఉంది. అంతేగాని నేను ఏం చేయను, నాకు భగవంతుడు చూపించాడు అప్పుడు నేను నమ్ముతాను అంటే అది మూర్ఖత్వం. అది ఇప్పుడు ఏదైనా మనం ఒక ప్రయత్నం చేయకుండా నాకు చూపించమంటే ఎవరు చూపిస్తారు? మనం ఒక అపాయింట్మెంట్ మామూలు ఒక ప్రైమ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ మామూలు అంటే వాళ్ళు రిలేటివ్గా పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు, కానీ ఒక బ్రహ్మాండాలు అన్నింటిలో చూస్తే చిన్న వ్యక్తులు వాళ్ళు. వాళ్ళని కలవడానికి అపాయింట్మెంట్ కావాలా, ఎంతో కష్టపడాలి. కానీ అలాంటిది సాక్షాత్ భగవంతుడు అనంతకోటి బ్రహ్మాండాలను సృష్టించినటువంటి వాడు, నియంత్రించేటువంటి వాడు, నడిపించేటువంటి వాడు, కోటాను కోట్ల జీవులు ఆయన నుంచి వచ్చినాయి. ఆయన సామాన్య వ్యక్తి కాదు. ఆయనను చూడడం అనేది అంత సులభం కాదు కదా. దానికోసం పే చేయాలి మనం. దానికోసం మనం ఏం పే చేయాలి? మనం భక్తిని ఆచరించాలి, భగవంతుడి పైన విశ్వాసాన్ని ఉంచాలి. ఆ భక్తియుక్త సేవను ఆచరించడం ద్వారా మనం భగవంతుడు ఆయన మనకు దర్శనం ఇవ్వచ్చు. ఆయన కృప ద్వారా ఆయన చూడవచ్చు, మనం మాట్లాడవచ్చు, అప్పుడు మనం నమ్మొచ్చు. అంతవరకు నేను నమ్మను అంటే కాదు, ఎంతో కొంత మనం నమ్మాలి. ఇక్కడ శాస్త్రం చెప్తుంది దేవాదేవుడు భగవంతుడు Krishna డు ఆయన ఉన్నాడు, ఆయన నుంచి జరుగుతుంది. సో నేను ప్రాక్టీస్ చేస్తాను, ఒకరోజు నాకు రియలైజేషన్ వస్తుంది, అనుభవం వస్తుంది, తెలుసుకోవచ్చు. అది ఈ యొక్క మూర్ఖుల యొక్క వాదం. కానీ అది పూర్తిగా శాస్త్రంలో ఖండించబడింది. మనం మన యొక్క అపరిపూర్ణమైనటువంటి ఇంద్రియాలు, తప్పులు చేయడం, మోస ప్రవృత్తి కలిగి ఉండడం, భ్రమ చెందడం, ఇలాంటి అపరిపూర్ణతతో కలిసి నేను నమ్ముతాను నమ్మనంటే దాని వాల్యూ ఏం లేదు. It's not based on the faith, on your faith. Of course faith అనేది ఉండాలి, శాస్త్రం పైన ఫెయిత్ పైన ఉంచాలి, ఆ ఫెయిత్ పైన మనం విశ్వసిస్తాం. కానీ నువ్వు ఈరోజు వచ్చేసి నేను నమ్మను, నేను నమ్ముతాను, నీ యొక్క నమ్మకం పైన నువ్వు నమ్మనంత మాత్రం భగవంతుడు లేడని కాదు. భగవంతుడు ఉన్నాడు, 100%, 1000%, 1,00,000% ఆయన ఉన్నాడు కాబట్టి ఇదంతా జరుగుతుంది. సో నువ్వు ప్రాక్టీస్ చేయి, అప్పుడు నీకు భగవంతుడు కనిపిస్తాడు. Hare Krishna. ఏమైనా ప్రశ్నలు ఉంటే అడగచ్చు.
చాలా వరకు భారతదేశంలో భగవంతుడు అంటే నమ్ముతారు. కొందరు నాస్తికులు తయారవుతున్నారు. తమిళనాడులో ఒక గ్రూప్ ఉంది, వాళ్ళు నమ్మరు అనమాట. వాళ్ళు రాముని ఫోటోకు చెప్పులు దండలు వేస్తుంటారు, కానీ రావణాసురుని నమ్ముతారు. మరి రావణాసురుని నమ్మినప్పుడు రాముని ఎందుకు నమ్మరు? రావణాసురుని పూజిస్తారు. ఒక గ్రూప్ ఉందన్నమాట, అంటే పెరియార్ అని ఒక అంటే అతను చనిపోయాడు, ఆయన కొన్ని పుస్తకాలు రాశాడు. అక్కడ శ్రీరంగం మందిరం ముందే there is no God, no God, no God అన్నారు. సో అప్పుడు నువ్వు <clears throat> no God అని రాయాల్సిన అవసరం లేదు కదా, గాడ్ లేనప్పుడు ఎందుకు రాస్తున్నావు? ఆయన నమ్మాడు భగవంతుడు. చాలా పుస్తకాలు రాశాడు ఆయన తమిళనాడు ఒక ఆయన ఉన్నాడు. ఇట్లా చాలామంది నాస్తికవాదులు ఉన్నారు, వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటారు. శాస్త్రజ్ఞులు కొందరు నమ్ముతారు, వాళ్ళు చెప్తారు ఏదో ఒక డివైన్ పవర్ ఉంది. కొందరు శాస్త్రజ్ఞులు నమ్మరు వాళ్ళు. సో వాళ్ళు ఈ కాల ప్రభావంలో కొట్టుకొని పోతారు. Prabhupada ఏం చెప్తారంటే మృత్యు రూపంలో భగవంతుడు వస్తే అప్పుడన్నా నమ్మాల్సింది. మృత్యు ఎవరు కలిగిస్తున్నారు? అప్పుడు భగవంతుడు మృత్యు రూపంలో వస్తే అవును ఉన్నాడు, అందుకని నేను చనిపోతున్నాను, ఆ కాల ప్రభావంలో నేను చనిపోతున్నాను అర్థమవుతుంది మనకు. ఇక భగవంతుడు లేండి. మనం ఇప్పుడు వెళ్ళండి తిరుపతి తిరుమల దేవస్థానంలో కొన్ని లక్షల మంది రోజు మనం చూస్తాం భగవంతుడి దగ్గరికి వస్తున్నారు. జగన్నాథపురంలో చూడండి కొన్ని లక్షల మంది వస్తున్నారు. ఇట్లా నమ్మకుండా వాళ్ళు ఎలా వస్తారు? ఏదో ఒక నమ్మకం వాళ్ళకు ఉంది, ఏదో వాళ్ళు సాక్షాత్కారం అవుతున్నారు. వాళ్ళకి ఇక్కడ వచ్చేసి వీళ్ళ నాస్తికవాదాన్ని అంటగట్టాలని చూస్తారు ఈ పాశ్చాత్యులు, కానీ అది సాధ్యం అవ్వదు. Hare Krishna. Srila Prabhupada కీ జై.